ఓం నమ శివాయ. మనలో చాలామంది అరుణాచలం గిరిప్రదక్షిణలో అష్టదిక్కులలో ఉండే ఎనిమిది శివలింగాలను అందరూ దర్శిస్తారు. వీటితో పాటుగా అదే గిరి ప్రదక్షిణలో అతి శక్తివంతమైన ఎనిమిది నందులు ఉన్నాయి అని ఎంతమందికి తెలుసు? అష్టనందులలో ఏడవ నంది ఈ అధికార నంది. లోపాముద్ర అగస్త్యాశ్రమం దాటిన తరువాత కుబేరలింగం కన్నా ముందు ఈ అధికార నంది దర్శన భాగ్యం మనకు లభిస్తుంది. అష్టనందులలో చాలా ప్రముఖమైన ప్రాముఖ్యత కలిగిన నందిగా ఈ నందిని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రీశైలం వెళ్ళి సాక్షి గణపతికి మన గోత్రనామాలు చెబితే ఏ విధంగా మనం శ్రీశైలం వెళ్ళినట్టు సాక్ష్యం చెబుతాడో, అదేవిధంగా ఈ నది చెవిలో మనం మన గోత్రనామాలు చెబితే మనం అరుణాచలం వచ్చి గిరిప్రదక్షిణ చేసినట్టుగా సాక్ష్యం చెబుతాడట. రోడ్డుకు కొంచెం లోపలికి ఒక కుటుంబం సంరక్షణలో ఉంది ఈ నంది.
నమః అరుణాచలాయ నమః.